ఫస్ట్ హాఫ్ కొద్దిగా డల్ ఉందట.
నైస్, బాగుంది, బాగాలేదని ఏం కాదు కానీ జర ఎక్స్పెక్టేషన్స్ ఇంకా ఏదైనా మోర్ దెన్ మన ఆయన సునీల్ గారిని తెచ్చి కొంచెం యూస్ చేసుకోలేదు. ఆయన ఏంటి అన్న క్యారెక్టరైజేషన్ అర్థం అవ్వలేదు నాకు, అంతేం మ్యాజిక్ అనిపించలేదు సునీల్ గారి నుంచి, అదే నాకు అనిపించింది.
అనుదీపు అనుదీప్
అనుదీప్ది కూడా చాలా చిన్నది, వన్ మినిట్ ఉంటాడు అంతే, ఓన్లీ వన్ మినిట్ అంతే. Two and
Swathi Naidu కూడా ఉన్నదా సినిమా?
స్వాతి నాయుడు కదండి, స్వాతి రెడ్డి అంటే ఏదో వాడాడు అంతే, అట్లేం లేదు.
రెడ్డా?
అంత సూపర్ హిట్ కాదు, అంత బాగాలేదు అని కాదు, చూసినంతసేపు మాత్రం నవ్వుకోవచ్చు అనమాట.
ఎందుకు నచ్చలే అన్న? ఎందుకు నచ్చలేదు?
నచ్చలేదని నేను అంటలేదు, చూసినంతసేపు వన్ వాచ్ it అనమాట, నవ్వుకోవచ్చు.
నవ్వుకోవచ్చు.
అంత నవ్వుకుని అనేంత లేదు, ఎందుకంటే లేదన్న జాతిరత్నాలు ఫెనామల్ మూవీ అనమాట, దాన్ని ఎవడూ బీట్ చేయలేడు.
జాతిరత్నాలను బీట్ చేసిందా బ్రో? లేదా? ఆ.
నాకైతే నచ్చింది, not bad not good, one time watch it అనమాట. బొక్కలా ఉంది, ఇది యావరేజ్ ఉందన్న, ఇంకా కొంచెం బెటర్ దాన్ని తీస్తే చూడొచ్చేమో అంతే. వచ్చిన రెండు గంటల సేపు నవ్వుకోవడానికే, ఆ నవ్వుకునేది కూడా కనెక్టింగ్ ఉంటే బాగుంటుందేమో అనిపించింది నాకు, ఆ కనెక్టింగ్ మిస్ అయ్యింది అనిపించింది. Not bad, బాగుందన్న అంతే. ఓవరాల్గా అయితే సోసోగా నడుస్తుంటుంది అనమాట. సెకండ్ హాఫ్లో కొంచెం డల్ అనిపిస్తుంది, ఏదో జరిగిపోద్ది అనుకుంటాం, ఏం జరగదు. సునీల్ గారిని వాడలేదు, అనుదీప్ను వాడలేదు, కొంచెం వీళ్ళని కూడా వాడలేదు, వాళ్ళ డాడీని వీళ్ళు నలుగురే ఉన్నారనమాట.
కెమెరా ఏదన్నా
బ్రో ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది
అన్న? ఎందుకంటే ఫస్ట్ హాఫ్ డల్ అయింది.
ఒక్క నిమిషం.
మూవీ? ఎలా ఉంది?
మ్యాడ్ స్క్వేర్ చాలా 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 నవ్వుకున్నాను భయ్య. చాలా వీక్ అంతా వర్క్ చేసి అబ్బా ఏంట్రా ఈ లైఫ్ అనిపించింది. బట్ సినిమాకి వచ్చిన తర్వాత చాలా ఎంజాయ్ చేశాను, చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. Throughout bunches of punches ఉన్నాయి సినిమాలో. ఎందుకు నవ్వుతాం అంటే ఆ పంచులు, ఆ పంచ్ వినపడగానే నవ్వు వచ్చేస్తుంది. పక్క పక్క నవ్వి నవ్వి బుగ్గలు చూడండి ఊరి ఊరు ఊరంతా అయ్యాయి. కాకపోతే నాకు పర్సనల్గా అనిపించిన థింగ్ ఏంటంటే సినిమా అనే దాంట్లో ఓన్లీ పంచెస్ ఉంటే చూడగలమా అనేది నా క్వశ్చన్ మార్క్. మ్యూజిక్ ఉంది, కొన్ని బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, కానీ నాకు ఆ మ్యూజిక్లో కూడా ఒకే సాంగ్ చాలా బాగా కనెక్ట్ అయింది, స్వాతిరెడ్డి సాంగ్. రిమైనింగ్ అంతగా అనిపించలేదు. ఓవరాల్గా చూసుకుంటే సినిమాలో హీరో లేడు, హీరోయిన్ లేదు, కానీ వాళ్ళు లేరు అనే ఫీలింగ్ ఎక్కడా అనిపించదు. అది చాలా బాగా ఇంప్రెసివ్గా అనిపించింది. బేసిక్గా ఒక క్యారెక్టర్ తక్కువ ఉంది, ఒక క్యారెక్టర్ ఎక్కువ ఉంది అనే ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది సినిమాలో. బట్ ఈ సినిమాలో ఆ ఫీలింగ్ అస్సలు లేదు. చాలా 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 త్రూ అవుట్గా ఎంజాయ్ చేస్తాం మనం. మెయిన్గా లడ్డు మామ లవ్ you, ఒకటే మాట మామ, నీకైనా అవ్వకపోయినా మేం చేస్తాం, నువ్వు కనపడు మామ, నీకు పెళ్ళి మేం చేస్తాం, ఏం భయపడకో, నెక్స్ట్ మూవీలో చూసుకుందాం.
పెళ్ళైతుందా మామకి?
ఇంకొకటి మెయిన్గా బాయ్, ఓకే బాయ్.
పార్ట్ త్రీ ఉందా?